ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం the power of praying in faith, శక్తివంతమైన విశ్వాస ప్రార్థన. విశ్వాసముతో కూడిన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. సందేహం లేకుండా నిశ్చయంగా దేవుడు సమాధానమిస్తాడని నమ్మి అడగాలి. శక్తివంతమైన విశ్వాసముతో చేసిన ప్రార్థన మన జీవితంలో అద్భుతాలు, రక్షణ, ఆరోగ్యం, సమాధానం తీసుకువస్తుంది. మార్కు సువార్త 11:22-25 వచనంలో, అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని అందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వాగ్దానంలో ఒక ప్రతికూల షరతు ఉంది. ఏంటంటే తన మనసులో సందేహింపక. ఒక అనుకూల షరతు ఉంది. అదేంటంటే మీరు నమ్మిన ఎడల. యేసు మనకు నేర్పింది ఏమనగా, ప్రార్థన యొక్క శక్తి మన వలన రాదు, అది దేవుని వలన వస్తుంది. నిజమైన విశ్వాసం అనేది దేవుని శక్తిపైన మరియు ఆయన వాగ్దానాలపైన సంపూర్ణమైన నమ్మకం కలిగి ఉండుట. కొండను కదిలించే విశ్వాసం మనకుందా? కొండ అనేది మన జీవితంలోని అసాధ్యమైన సమస్యలలో, అడ్డంకులలో వాటిలోని ప్రతీక. సందేహం లేకుండా ప్రార్థించే విశ్వాసం వలన దేవుడు అసాధ్యమును సాధ్యంగా చేయగలడు. దేవుని చిత్త ప్రకారం మనం అడిగింది ఆయన వింటాడనే నమ్మకం మనలో ఉండాలి. మన మనసులో ద్వేషం లేదా క్షమించని మనసు ఉంటే మన ప్రార్థనలు ఆగిపోతాయి. ఇతరులను క్షమించనప్పుడు మాత్రమే దేవుడు మన పాపములను క్షమించి మన ప్రార్థనలకు సమాధానమిస్తాడు. అంటే ఇతరులను మనము పూర్ణంగా క్షమించి అప్పుడు మనం దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు ఆయన మనకు జవాబిస్తాడు. యేసు విశ్వాసంతో ప్రార్థించి లాజరును మృతులలో నుండి లేపినాడు. అపోస్తుల ప్రార్థన పేతురు చెరసాలలో బంధించబడినప్పుడు సంఘం ఎడతెగక ప్రార్థన చేసింది. దేవుడు దూతను పంపి పేతురును విడిపించాడు. ప్రియులారా, విశ్వాసముతో కూడిన ప్రార్థన కొండలు కదిలించగలదు. దేవునిపై పూర్తిగా ఆధారపడినప్పుడు అసాధ్యములు సాధ్యములవుతాయి.
మత్తయి సువార్త 8:5-13 ఈ వచనంలో ఒక శతాధిపతి, రోమా సైన్యంలో 100 మంది సైనికులపై అధికారి, ఒక అన్యజనుని ఇంటిలోనికి ప్రవేశించటానికి యేసు సమ్మతించడం శతాధిపతిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే యూదా ధర్మశాస్త్రం ప్రకారం యూదులు ఇలా చేయడం నిషేధం. తన సేవకుడు వేరే చోట ఉన్నప్పటికీ యేసు అతనిని స్వస్థపరిచే అధికారం గలవాడని ఆ శతాధిపతి నమ్మాడు. యేసు ఆ శతాధిపతిలో ఉన్న విశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపోయి, ఇశ్రాయేలీయుల్లో నేనింత విశ్వాసం చూడలేదని అంటాడు. యాకోబు పత్రిక 1:6 వచనంలో, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. మనం దేవుని యొద్ద ఏదైనా అడిగినప్పుడు అది నెరవేరుతుందని నిశ్చయముగా నమ్మాలి. విశ్వాసం లేని ప్రార్థన చాలా బలహీనంగా ఉంటుంది. ప్రార్థనలో మన హృదయం నిబ్బరంగా ఉండాలి. దేవుడు ఇస్తాడో లేదో చూద్దాం అనే తటస్థ మనసు ఉన్నవాడు ఆశీర్వాదం పొందడు. యాకోబు అటువంటి విశ్వాసాన్ని గాలి తోసుకుపోయే సముద్రాలతో పోల్చాడు. అలా ఎప్పుడూ స్థిరంగా ఉండదు. ఎటు గాలి వస్తే అటు వెళ్తుంది. అలాగే సంశయించే మనిషి కూడా ఆధ్యాత్మికంగా స్థిరత్వం లేనివాడు. ఉదాహరణకు పేతురు నీటి మీద నడిచినటువంటి నడక. మత్తయి సువార్త 14:18 నుంచి 31 వచనంలో చూచినట్లయితే పేతురు యేసు దగ్గరకు రావడానికి నీళ్ల మీద నడవాలని కోరాడు. యేసు రమ్మన్నప్పుడు పేతురు ఆయన వైపు చూస్తూ విశ్వాసం పెట్టి నీళ్ల మీద నడిచాడు. గాలి బలంగా వీచడం చూసి పేతురు పరిస్థితులపైన దృష్టి పెట్టాడు. యేసు వైపు నుంచి దృష్టి మరల్చి లోకం వైపు చూచాడు. అప్పుడు విశ్వాసం తగ్గింది, మునగసాగాడు. ఇక్కడ పాఠం ఏమిటంటే, మన విశ్వాసం తగ్గినప్పుడు మనం ఆధ్యాత్మికంగా బలహీనమవుతాం. పేతురు కేక వేసిన వెంటనే యేసు చేయి చాచి అతన్ని పట్టుకొన్నాడు, మందలించాడు. అల్ప విశ్వాసి, ఎందుకు సంశయించినావు? ప్రభువైన క్రీస్తు మన విశ్వాసాన్ని బలపరచాలని కోర్తాడు. మన దృష్టి కష్టాలపై కేంద్రీకరిస్తే భయం వేస్తుంది. కానీ యేసయ్య వైపు కేంద్రీకరించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థించుదాం. ప్రభువా, నీ వాగ్దానాల మీద నేను విశ్వాసాన్ని ఉంచుతున్నాను. నా ప్రార్థన విన్నావని, నీ చిత్త ప్రకారం జవాబిస్తావని నేను నమ్ముతున్నాను. నా విశ్వాసాన్ని బలపరిచి ఎప్పుడూ సంశయించకుండా నీ కృపలో నేను ఆనందించినట్లు నాకు సహాయం చేయుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.